Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక పూజారి ద్వారా ఇక ఆదిత్య వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే, ఇక ఆనంది కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తనకి ప్రమాదం అని సునందకి చెప్పిన పూజారి. ఇక పూజారి ద్వారా ఆదిత్య అలేఖ్యల పెళ్ళి ఆపబోతున్న సునంద, అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక అలేఖ్యకి యాక్సిడెంట్ కావడం, వెంటనే సునంద అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఇక ఆనందే దగ్గరుండి హాస్పిటల్లో అడ్మిట్ చేసి తను మెలకువలోకి వచ్చేదాకా ఆనంది అక్కడ ఉంటుంది. అప్పుడే ఇక సునంద ద్వారా ఇక యాక్సిడెంట్ గురించి తెలుసుకున్న ఇక ఆదిత్య అయితే ఆనంది ఉన్న హాస్పిటల్కి అయితే వస్తాడు. అప్పుడే ఆనందిని, ఏంటి ఆనంది, ఆ అమ్మాయికి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది తను ఇక రెండు సర్జరీలు పూర్తయ్యాయి, ఇక డాక్టర్లు ప్రమాదం నుంచి బయటపడిందని చెప్పారు. కొద్దిసేపట్లో తను కళ్ళు కూడా తెరుస్తుందని చెప్పారు. ఆ శివయ్య దయ వల్ల ఇక అత్తయ్య మీద ఏ నింద పడకుండా జరిగింది. చాలా తన్ సంతోషం. కానీ తన వాళ్ళెవరో, ఎక్కడుంటారో, తన పేరేంటో ఇంతవరకు తెలీదు ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య, ఏంటి ఆనంది, ఆ అమ్మాయిని నేను కూడా ఒకసారి చూడాలి అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది ఆదిత్యని తీసుకొని ఐసీయూలోకి వెళ్తుంది. అప్పుడే ఇక ఆదిత్య ఇక రూమ్లోకి వెళ్ళి ఇక బెడ్పై ఉన్న అలేఖ్యని చూస్తాడు. ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి యాక్సిడెంట్ అయింది అలేఖ్యక, అలేఖ్య ఏంటి పెళ్లి బట్టలలో ఉంది అని ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇప్పుడే నేను తను అలేఖ్య అని, ఇక నేను ప్రేమించిన అమ్మాయి తనే అని చెప్తే ఆనంది ఇక బాధపడుతుంది. లేదు, ఆనందిని ఇక్కడి నుంచి ఎలాగైనా పంపించేసి అలేఖ్యతో నేను మాట్లాడాలి, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, తనెందుకు పెళ్లి బట్టల్లో ఉందో తెలుసుకోవాలి అని ఇక ఆదిత్య తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది ఆదిత్య అలేఖ్యని అలా చూస్తూ ఉండడం చూసి, ఏంటండి ఆ అమ్మాయి ఎక్కడనైనా చూసారా, తను ఎవరైనా ఎవరని తెలుసా నీకు అని అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య, లేదా ఆనంది, ఆ అమ్మాయి గురించి నాకు తెలీదు, కానీ నువ్వు ఉదయం నుంచి ఏమీ తినకుండా ఇలానే ఇక్కడే ఉండిపోయావు. నువ్వు ఇంటికి వెళ్ళు, ఫ్రెష్ అయ్యి మళ్ళీ రా, కానీ అంతసేపు నేనుంటాను అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడు ఆనంది, లేదు ఆదిత్య గారు, ఆ అమ్మాయి కళ్ళు తెరిచాకే ఇక్కడి నుంచి వెళ్తాను అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య, లేదా ఆనంది, తను కళ్ళు తెరవగానే నీకు నేను ఫోన్ చేస్తాను, కానీ అక్కడ అమ్మ టెన్షన్ పడుతుంది, టెన్షన్తో ఇంకా ఏదైనా అయ్యే ప్రమాదం ఉంది, అమ్మ హెల్త్ గురించి నీకు తెలుసు కదా, అందుకే చెప్తున్నాను, ఇక్కడ నేను ఉంటాను, కానీ అక్కడ అమ్మకు తోడుగా ఎవరూ లేరు, తను ఎవరికి ఈ నిజం చెప్పుకోలేదు నాకు తప్ప, కాబట్టి అమ్మ దగ్గరికి వెళ్ళు, అమ్మ దగ్గరే ఉండు, నేను ఫోన్ చేసినప్పుడు మళ్ళీ తిరిగి ఇక్కడికి వద్దు కానీ అని ఇక ఆనందికైతే ఆదిత్య ఏదో ఒకటి చెప్పేసి ఇక ఆనందిని హాస్పిటల్ నుంచి పంపించేశాడు ఆదిత్య. అప్పుడే ఇక ఆదిత్య అలేఖ్య అలేఖ్య అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే అలేఖ్యకి ఇక కదలికలు వచ్చి కళ్ళు తెరుస్తుంది. అప్పుడే అలేఖ్యని చూసిన ఇక ఆదిత్య అయితే చాలా సంతోషంతో, ఏంటి అలేఖ్య అసలు నువ్వు ఈ పెళ్లి బట్టల్లో ఈ యాక్సిడెంట్ ఇదేంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని ఆదిత్య అలేఖ్యతో అంటూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య ఇక చాలా కన్నీరు పెడుతూ, ఆదిత్య నేను లవ్లో ఫెయిల్ అయ్యానని అనుకున్నాను, ఇక ఎప్పటికీ నేను నిన్ను చూడనని అనుకున్నాను, ఇక మా వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేక నాకు ఒక సంబంధం కూడా చూశారు, ఈరోజు నా పెళ్ళి, అందుకనే పెళ్ళి ఎక్కడ జరిపిస్తారో అని వాళ్ళకి కనిపించకుండా ఇంట్లో నుంచి వెళ్ళొచ్చాను అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి అలేఖ్య అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఇక తనని చూస్తూ ఉంటాడు. ఏంటి అసలు అసలు నువ్వు మరి పెళ్లి పీటల నుంచి ఎందుకు వచ్చావు అలేఖ్య, నేనంటే నీకు ఇంకా ఇష్టం ఉందని నాకు అర్థమైంది అని ఇక అంటూ ఉంటుండు ఆదిత్య అయితే. అప్పుడే అలేఖ్య, నువ్వంటే నాకు ప్రాణం ఆదిత్య అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, మరెందుకు అలేఖ్య ఇన్ని రోజుల నుంచి నన్ను చూడడానికి కూడా రాలేవు, నన్ను ఈ పరిస్థితిలో వదిలేసి వెళ్ళిపోయావు, వస్తానని చెప్పావు కానీ రాలేదు అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య, లేదాదిత్య నేను రావాలని ప్రయత్నించాను, కానీ మా వాళ్ళు ఒప్పుకోలేదు, బలవంతంగా నాకు పెళ్లి చేయాలని కూడా చూశారు, కానీ ఆ పెళ్లి పీటల నుంచి తప్పించుకొని వస్తూ ఉండగా దారిలో నాకు యాక్సిడెంట్ అయింది, అందువల్ల ఇక నేను ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఉండడానికి కారణం కూడా ఎవరో తెలీదు నాకు, నన్ను ఎవరు అడ్మిట్ చేశారో కూడా తెలీదు అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే, లేదు అలేఖ్య, ఇక మా వల్లే నువ్వు ఈరోజు ప్రమాదానికి గురయ్యావు, నీకు యాక్సిడెంట్ చేసింది ఎవరో కాదు మా అమ్మే అని చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య అని అంటూ ఉంటుంది. అవును అలేఖ్య, నిజం చెప్తున్నాను, కారు వస్తూ ఉండగా నువ్వు కారుకు ఎదురు పడ్డావు కదా, ఆ కారు ఎవరిదో కాదు మాదే, మా మమ్మీ డ్రైవ్ చేస్తూ వస్తుంది, అప్పుడు ఆ సమయంలో చూసుకోకుండా నీకు గుద్దేసింది, దాని ద్వారే నువ్వు ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యావు అని చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే అలేఖ్యకి. అప్పుడే అలేఖ్య, నాకు ఇప్పుడు ఏమీ కాలేదు కదా ఆదిత్య, ఇక మీ అమ్మని ఇక జ ఏమీ కాదని చెప్పు అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. సరేగాని అలేఖ్య, నువ్వు పెళ్లి పీటల నుంచి నన్ను నమ్మి వచ్చేసావు, మరి నేను ఏం చేయాలి అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే అలేఖ్య, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి ఆదిత్య, అలా అయితేనే మా వాళ్ళు వచ్చి మళ్ళీ నన్ను తీసుకువెళ్ళరు, వెంటనే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి, ఎప్పటికీ నీతోనే ఉండిపోవాలి అని చెప్పగానే ఆదిత్య స్టన్ అయిపోతాడు. అటుపక్క ఆనంది గుర్తు చేసుకుంటాడు. అయినా ఆనందికి నేను ఒక అగ్రిమెంట్ పేపర్తో సైన్ చేయించే కదా పెళ్లి చేసుకుంది, ఇక ఆనంది ఏం ఫీల్ కాదులే, ఇటు అలేఖ్య నేను కూడా ప్రాణంగా ప్రేమించాను, ఇక అలేఖ్య నన్ను వదులుకోనంటుంది, అలాంటి అలేఖ్యని ఎలా వదిలేసి వెళ్ళమ వెళ్ళాలి, లేదు అలేఖ్య కోరుకున్న విధంగానే పెళ్లి చేసుకుంటా అని ఆదిత్య తన మనసులో అనుకొని వెంటనే సరే అలేఖ్య, మనం ఇప్పుడే గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని ఆదిత్య అలేఖ్యతో అంటాడు. అప్పుడే అలేఖ్య చాలా సంతోషపడుతుంది. ఇక ఆదిత్య అలేఖ్య ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళి ఇక పూజారికి జరిగిన విషయం చెప్పి ఇక పెళ్ళి జరిపించుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనందికి తెలిసిన పూజారి ఉన్నాడు కదా పూజారి తాత, ఇక అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఆ బాబు ఇక కుట్టి కుట్టి వాళ్ళ ఆయన కదా, మరో పెళ్లి చే పెళ్లి చేసుకోవడానికి ఒక అమ్మాయితో కూర్చున్నాడు, ఇప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారా, వెంటనే ఈ విషయం ఇక ఇంట్లో ఎవరికైనా తెలియజేయాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక పూజారి ఏం చేయాలి, ఆనందికి వెంటనే ఫోన్ చేస్తా అని ఇక ఆనందికైతే ఫోన్ చేస్తాడు. అప్పుడే ఏంటి పూజారి తాత ఇప్పుడు చేశారేంటి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అవును కుట్టి, నీకొక విషయం చెప్పాలని చేశాను అని చెప్పగానే ఏంటి పూజ తాత అని అంటూ ఉంటుంది. మీ ఆయన కదా, తన పేరు ఆదిత్య కదా, తను ఇప్పుడు ఇంకో అమ్మాయితో పెళ్ళికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు గుడిలో నేను అతన్ని ఒక అమ్మాయితో చూశాను. తన పేరు అలేఖ్య అని చెప్తున్నాడు. తను ప్రేమించిన అమ్మాయి అని, ఇక తను ఆ అమ్మాయి కూడా తనని విడిచి ఉండనని వాళ్ళిద్దరు ఇప్పుడు గుడిలో పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పగానే ఆనంది స్టన్ అయిపోతుంది. అప్పుడే ఆనందికి ఆదిత్య ఇచ్చిన అగ్రిమెంట్ పేపర్ గుర్తుకు వస్తుంది. ఇప్పుడు నేను వెళ్ళి చేసేదేమీ లేదు, ఇక ఆ దేవుని మీదే భారం తాత, ఇక నేను చేసేదేమీ లేదు పూజారి తాత. ఆ రోజు అసలు నా పెళ్లి చేసుకోవడానికి కారణం తను ప్రేమించో నా మీద ఇక ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు. ఒక అగ్రిమెంట్ పేపర్లో ఒక అగ్రిమెంట్ రాసేసి ఇక ఆ పెళ్ళికి సిద్ధమయ్యాను. అందులో సైన్ కూడా చేయించాడు. ఏదో ఒకరోజు తను ప్రేమించిన అమ్మాయి వచ్చినాక ఇక తనని వదిలేస్తానని నాకు ముందే చెప్పాడు అని చెప్పగానే పూజారి షాక్ అయిపోతాడు. ఇక నేనేమీ చేయలేను పూజారి తాత, అంతా ఆ శివయ్య దయే అని ఏడుస్తూ ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే ఇక పూజారి అయితే, ఏంటి కుట్టి అమ్మ ఇంత బాధపడుతుంది, లేదు కుట్టి బాధపడకూడదు అంటే నేనేం చేయాలి అని అనుకొని ఆలోచించగా వెంటనే సునంద గుర్తుకు వస్తుంది. వెంటనే సునందకి ఫోన్ చేసి, సునంద గారు మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు మీ కు కుమారుడు ఆదిత్య ఇంకో అమ్మాయితో పెళ్లి పీటలపై కూర్చున్నాడు. గుడిలో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలని చేశాను అని అనగానే, ఏంటి పూజారి గారు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవును నిజం చెప్తున్నాను, ఇక అసలు ఏం జరుగుతుందంటే అక్కడ అసలు నీ కొడుకు ఇక ఆనందిని కాదని ఇంకో అమ్మాయి వేరే అమ్మాయి ఎవరిని పెళ్లి చేసుకున్నా తనకి ప్రాణగండం ఉంది, తన ప్రాణాలు పోయే అవకాశం ఉంది. తన గండం నుంచి తొలగించాలంటే ఆనందియే ఎప్పటికీ తన భార్యగా ఉండాలి. అలా అయితేనే తను ఇక ఈ లోకంలో ఉంటాడు, లేకపోతే తను ఏమైపోతాడో ఆ శివయ్య దయే అని ఇక పూజారి అంటూ ఉంటాడు. అప్పుడే సున నా కొడుకు పెళ్లి పీటలపై కూర్చోవడం ఏంటి, ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి, ఏంటి పూజారి గారు మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో అని సునంద అంటూ ఉంటుంది. లేదమ్మా, కావాలంటే నేను ఒక ఫోటో పంపుతాను చూడు అని ఇక ఇక పూజారి అయితే వాళ్ళిద్దరిని ఫోటో తీసి పంపిస్తాడు. అప్పుడే ఇక అలేఖ్యను చూసి స్టన్ అయిపోతుంది సునంద. ఏంటి తను అలేఖ్య కదా, అలేఖ్య మళ్ళీ తిరిగి వచ్చిందా? ఇప్పుడు ఆదిత్య అలేఖ్యని పెళ్లి చేసుకుంటే ఆదిత్యకి ప్రాణగ ఆదిత్య ఎప్పటికీ ఆనందితోటే ఉండాలి పూజారి గారు చెప్పారు. కాబట్టి ఏం చేయాలి అని ఇక ఆలోచించి ఇక సునంద అయితే పూజారి ద్వారా ఇక అలేఖ్యని మిగతా వేరే అమ్మాయిని ఎవరిని పెళ్లి చేసుకున్నా ఆదిత్యకి ప్రాణగండమని, కుట్టియే ఎప్పుడు తన భార్యగా ఉండాలని ఇక పూజారి ఇక పెళ్ళి ఆపడానికి సునందకి చెప్పిన అవకాశాన్ని సునంద అయితే అలేఖ్య ఆదిత్యల పెళ్ళి ఆపేసి ఇక ఎప్పటికీ ఆనందికే సొంతం ఆదిత్య అన్నట్లుగా ఇక సునంద అయితే మార్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.